కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
అవినీతి అనే పదం సాధారణ ప్రజల నుంచి పెద్ద పెద్ద వ్యాపార సంస్థల వరకు అందరినీ వేధించే ఒక పెద్ద భూతం. ఇప్పుడు అదే భూతం ఒక వ్యాపార సంస్థ భారతదేశం నుంచి వెళ్ళిపోయేందుకు కారణమైంది. చెన్నై కస్టమ్స్ అధికారుల నుంచి ఎదురైన లంచం డిమాండ్లు, వేధింపులు తట్టుకోలేక తమ కార్యకలాపాలను పూర్తిగా నిలిపివేస్తున్నట్లుగా విన్ట్రాక్ ఇంక్ అనే భారతీయ సంస్థ సంచలన ప్రకటన చేసింది. ఈ ఘటన దేశవ్యాప్తంగా ఇప్పుడు కలకలం రేపుతుంది. తమిళనాడు, చెన్నై కేంద్రంగా పనిచేసే విన్ట్రాక్ ఇంక్ సంస్థ అమెరికా, చైనా వంటి దేశాల నుంచి వస్తువులను దిగుమతి చేసుకొని ఇక్కడ అమ్ముతుంది. ఆ వస్తువులు భారత్లోకి రావాలంటే కస్టమ్స్ అధికారుల అనుమతి తప్పనిసరి. అయితే కొన్ని రోజులుగా ఈ కంపెనీ కస్టమ్స్ అధికారులపైన తీవ్ర ఆరోపణలు చేస్తుంది. ఇప్పుడు అదే సంచలనంగా మారింది. ఈ కంపెనీ దిగుమతి సరుకులను క్లియర్ చేయాలంటే కస్టమ్స్ అధికారులు తమకు పదే పదే లంచం అడుగుతున్నారని కంపెనీ CEO Praveen Ganesan పేర్కొన్నారు. డబ్బు ఇవ్వకపోతే సరుకు రవాణా ఆగిపోతుందని, దీంతో తమ వ్యాపారానికి భారీ నష్టం వస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఒక సందర్భంలో సుమారు 8 లక్షల వరకు లంచం అడిగారని, మొత్తం మీద 12 లక్షలకు పైగానే లంచం చెల్లించవలసి వచ్చిందని కంపెనీ తెలిపింది. ఈ వేధింపులు తట్టుకోలేకే 2025 అక్టోబర్ 1 నుంచి భారత్లో తమ దిగుమతి ఎగుమతి పనులన్నీ నిలిపివేస్తున్నట్లుగా ఆ కంపెనీ ప్రకటించింది. ఈ ప్రకటన వ్యాపార వర్గాలలో చర్చనీయాంశంగా మారింది. ఇక ఇప్పటి వరకు చాలా కంపెనీలు మూతపడ్డాయి, కానీ ఈ కారణం చేత మూతపడ్డం అనేది హాట్ టాపిక్గా మారింది. అయితే చెన్నై కస్టమ్స్ అధికారులు మాత్రం, ఆ యొక్క డిపార్ట్మెంట్ మాత్రం ఈ ఆరోపణలను పూర్తిగా ఖండించింది. విన్ట్రాక్ ఇంక్ చేస్తున్న ఆరోపణలు అవాస్తవమని, ఇది కేవలం నిబంధనలను తప్పించుకునే ప్రయత్నమేనని కస్టమ్స్ అధికారులు అంటున్నారు. విన్ట్రాక్ దిగుమతి చేసిన కొన్ని సరుకులను బిల్లులలో సరిగా నమోదు చేయలేదని వాళ్ళు చెబుతున్నమాట. ముఖ్యంగా కొన్ని USB కేబుళ్లు ఎక్కువగా ఉన్న వివరాలలో చూపించలేదని, అలాగే దిగుమతి చేసుకున్న కొన్ని వస్తువులకు పర్యావరణ చట్టాల కింద ప్రత్యేక అనుమతులు అవసరమని వారు వాదిస్తున్నారు. తాము అడిగిన ప్రశ్నలు, ఆపిన షిప్మెంట్లు అన్నీ కేవలం నిబంధనల ప్రకారమే జరిగాయని, లంచం కోసం కాదని కస్టమ్స్ స్పష్టం చేసింది. మరోవైపు విన్ట్రాక్ కంపెనీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ఆరోపణ వీడియోలు ఆ తర్వాత డిలీట్ అయ్యాయని కూడా కస్టమ్స్ పేర్కొంది. దీంట్లో మతలబ్ ఏంటనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ మొత్తం వ్యవహారం సోషల్ మీడియాలో ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ కావడంతో కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపైన స్పందించింది. భారత ప్రభుత్వ ఆర్థిక మంత్రిత్వ శాఖ రంగంలోకి దిగింది. ఈ వ్యవహారం గురించి పూర్తి స్థాయిలో విచారణ చేయాల్సిందిగా కూడా ఆదేశాలు జారీ చేసింది. లంచం డిమాండ్లు నిజంగా జరిగాయా, లేక కస్టమ్స్ అధికారులు చెప్పినట్లుగా కంపెనీ నిజంగానే నిబంధనలు ఉల్లంఘించిందా అన్నది ఈ విచారణలో తేలాల్సి ఉంది. సీనియర్ అధికారి ఒకరు ఈ విచారణను చేపట్టి పూర్తి వాస్తవాలను బయట పెడతారని ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఘటనతో ఇతర దిగుమతి వ్యాపారులు కూడా ధైర్యం చేసి మాట్లాడడం మొదలుపెట్టారు. తమకు కూడా ఇలాంటి లంచం డిమాండ్లు ఎదురయ్యాయని కొందరు చెబుతున్నారు. ఏది ఏమైనా వింట్రాక్ ఇంక్ లాంటి కంపెనీ స్వదేశీ బిజినెస్ మూసివేయడం భారతీయ వ్యాపార వాతావరణానికి పెద్ద శాఖ అని చెప్పాలి. మరి విచారణ ఎలాంటి నిజాలు బయటపడతాయో ఈ విచారణలో అనేది చూడాలి. మొన్న రీసెంట్గా చైనాలో ఒక వార్త విన్నాం. మాజీ మంత్రికి అక్కడ ఉరిశిక్ష దాకా వెళ్ళేటువంటి అవకాశం ఉంది లంచాల కారణంగా అని చెప్పేసి వార్త ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయింది, ఉరిశిక్ష పడుతుందని చెప్పేసి. అలాంటి కఠినమైనటువంటి నిర్ణయాలు ఉంటే తప్ప లంచాలనేటువంటి వాటిని డిమాండ్ చేసే వ్యక్తులకు ఇలాంటి కఠిన నిర్ణయాలతో శిక్షిస్తే తప్ప ఈ యొక్క అవినీతి భూతం అనేది కూడా పూర్తిగా ఏ దేశంలోనైనా కూడా మటుమాయం కాదనేటువంటి విషయాన్ని కూడా చాలా సందర్భాల్లో గుర్తు చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఈ ఎలిగేషన్ అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది కాబట్టి దీంట్లో నిజ నిజాలేంటి పూర్తి స్థాయిలో దర్యాప్తులో బయటికి రావాల్సిన అవసరం అయితే ఉంది.
Thanks to each one of you for supporting our fight against corruption with the Chennai Customs. I would like to explain the sequence of events which led to this. From January 2025, we have been doing shipments until last August in my company Wintrack INC. In January, when we did our shipment, the value was about $1,300. We were asked a bribe about 8 lakhs. We tried to negotiate with the officer. He was from Delhi Faceless Assessment. When he refused to lower down his demand, I recorded the call with his agent and exposed in Twitter, and subsequently the shipment was released and the issue was solved. And I also thanked the Chennai Customs at that time and removed the tweet. Continuing with that, we import from February, March, April and May. In May, another situation we faced, our shipment was held up. Three shipments were held up in the